కూర్చో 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 కూర్చో. ఎన్నిసార్లు పెడతారు? వారానికి ఎన్నిసార్లు పెడతారు? చాలా సార్లు అంటే నువ్వు వారానికి ఎన్నిసార్లు? నువ్వు ఏ క్లాసు? Eighth class. వారానికి ఎన్నిసార్లు ఎగ్గులు పెడుతున్నారో తెలియదు నీకు. మనకి ఇంత చదువు ఎట్ట జ్ఞాపకం ఉంటుంది? మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎట్ట జ్ఞాపకం ఉంటుంది మరి నీకు?
చదివి చదివి
మంచిగా పైన పెట్టుకొని తినండి, పైన పెట్టుకొని తినండి. మంచిగా ఉన్నదా? టేస్ట్గా ఉంటుందా? గవర్నమెంట్ మీకు వారానికి ఐదు సార్లు ఎగ్స్ పెడుతున్నారు. మటన్ చికెన్ ఎన్నిసార్లు పెడుతున్నారు? చికెన్ ఎన్నిసార్లు పెడుతున్నారు?
మీరు ఎన్ని నీకు గుర్తు చెప్పరా?
మటన్ ఎన్ని ఎప్పుడు ఎప్పుడు పెడతారు?
ఎప్పుడెప్పుడు తింటారు? ఏ వారాలు తింటారు చెప్పు.
ఎన్ని సార్లు పెడతారు చెప్పు. సరే, తక్కువనో ఎక్కువనో
పెడతారా పెడతలేరా?
పెడతారా పెడతలేరా? పెడతారు కదా. మంచిగా చికెన్ పెడతారు. మీ ఇంట్లో ఉంటే మీ అమ్మ నాన్న చికెన్ పెడతారా మంచిగా? వారానికి ఒకసారి పెడతారా? పెట్టరు కదా. మా ఇంట్లో కూడా నేను కూడా పెట్టను. అంటే గవర్నమెంట్ మీకు అంత మంచిగా వసతులు ఇస్తున్నది. మరి మనం ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి. భారతదేశం మంచిగా అభివృద్ధి చెందేటట్టు మనం కృషి చేయాలి. మంచి పౌరులుగా ఉండాలి. మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మన పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఊరు శుభ్రంగా ఉంచుకోవాలి. మన దేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. అవునా కాదా? కాబట్టి మీరు మంచిగా చదువుకోండి. ప్రభుత్వం ఇన్ని వసతులు ఏర్పాటు చేసిన సరే, వసతులు అంటే రూమ్స్ సరిపోకపోవచ్చు, కొంచెం అవి లోటుపాట్లు ఉన్నాయి, కానీ సఫిషియెంట్గా ఉన్నాయా?
మాకు మాకు ఉన్నాయి సార్, సఫిషియెంట్ మాకు ఉన్నాయి సార్.
మరి ఇంకేం, మళ్ళీ మీ కొన్ని స్కూళ్ళలో రూమ్స్ లేవు, కానీ ఇక్కడ మంచిగా ఉన్నాయి. మీరు శుభ్రంగా మీ ఇంట్లో ఎట్లా ఉంచుకుంటారో ఇంట్లో ఇక్కడ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అట్లే అప్పుడు మీ హాస్టల్ మంచిగా ఉంటుంది. మీ ఇల్లు కంటే ఎక్కువ ఉండేది మీరు ఇక్కడనే కదా, హాస్టల్ అనే కదా. కాబట్టి మీ ఉండే రూము, వాష్రూమ్స్, బాత్రూమ్స్ అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. రోజు స్నానం చేయాలి, ఉతుకున్న బట్టలు వేసుకోవాలి, మంచిగా చదువుకోవాలి. అందరు టీచర్స్ ఉన్నారమ్మా ఇక్కడ సరిపో? మళ్ళీ అందరు మంచిగా చెప్తురా? మ్యాథ్స్ ఇంగ్లీష్ మంచిగా చెప్తురా? Physics, chemistry. అరటి పండ్లు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు
త్రీ డేస్
మీరు స్టూడెంట్స్కి?
డైలీ డైలీ ఇస్తున్నాం సార్.
డైలీ ఇస్తారా?
లేదు సార్,
నేను చెప్పేది ఏంటి, అరటి పండ్లు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు? సౌండ్ తక్కువ.
సార్ ఇప్పుడు యాక్చువల్గా సార్ ఇట్లా సార్ చెప్పాలి సార్. ఇవాళ వచ్చినాయి అనుకోండి, ఇవాళ ఇస్తాము. ఈ పండ్లు ఒకటే ఇవాళ పంపిస్తాము.
సరే, ఒక రోజు వెనక ముందు వెనక ముందు ఇవ్వండి, నాకు అభ్యంతరం లేదు.
డైలీ
కానీ ఎన్ని రోజులు ఇవ్వాలి?
ఫైవ్ డేస్ ఇవ్వాలి సార్.
ఇస్తురా?
ఇస్తున్నాం సార్.
సరే, ఈ రోజు బదులు రేపు ఇవ్వచ్చు, ఈ రోజు వస్తున్నాయా?
సార్ అది రూము ఫ్లోరింగ్ వేపిస్తున్నా సార్.
ఓకే ఓకే, రైట్.
ఇది క్లాస్ రూమే సార్.
ఓకే,
క్లాస్ రూమే.
ఎన్ని రకాలు ఉంటాయి చెప్పు నాకు. వంట వంట ఎవరు చేసేది? ఎవరు?
సార్ ఎగ్ సార్ కుక్ అక్కడ ఉంది కానీ ఇక స్వీపర్ సార్.
కుక్ ఎవరు?
సార్ ఎగ్ టమాటా దేంట్లోనా?
ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి? నాలుగు రకాలు ఉంటాయి కదా. ఇదేంటిది మరి? ఇది రసమా, పచ్చి పులుసా?
కాదు సార్,
రసం. రసం అంటే ఎట్ట చేస్తారు?
ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవి వేసాం ఫస్ట్ చేస్తాను.
రసం అంటే ఎట్ట చేస్తారు? రసం అంటే వేడి చేయాలన్నా చేస్తారా?
చేస్తారు సార్.
చేసిరా? ఒకసారి చూస్తున్నారు కొంచెం.
గోరెచ్చ కాదు, రసం అంటే మిరియా మిరియాలు, ఒట్టి మిరపకాయలు అన్నీ వేసి ధనియాలు గీసేసి బాగా వేడి చేస్తే దాన్ని రసం అంటారు. అర్థమైంది? ఇది పచ్చి పులుసు. పచ్చి పులుసు పెట్టకండి పిల్లలకు, మోషన్స్ అయితే. అర్థమైందా? ఎందుకంటే పప్పు పెట్టినప్పుడు పచ్చి పులుసు పెట్టండి, లేదంటే కొంచెం వేడి చేసి పెట్టండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి పిల్లలకు మోషన్స్ అవుతాయి. అర్థమైందా?
పోపేసిన తర్వాత టమాటా.
పప్పులు ఏమేయాలి? టమాటా వేసినావు, కొంచెం చిక్కగా చేయరాదు, నీళ్ళు ఎక్కువైనాయి. ఎందుకు వేయలేదు? ఎంత?
Two sixty nine sir.
జర గట్టిగా పెట్టు అన్ని. ఇప్పుడు ఇది నీళ్ళు చేసి, అది నీళ్ళు చేసి, ఎగ్గు నీళ్ళు చేసి, మూడు ఎగ్గు చేసి, మరి గట్టిగా ఏముంది? ఏదైనా ఒకటి గట్టిగా చేయాలి కదా.
బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై తినరు సార్.
ఫ్రై చేయలేదు, ఓకే, తినరు, పులుసు తింటారు ఇష్టం పిల్లలకు, ఓకే ఒప్పుకుంటా.
ఆహా, తిన
అటువంటిప్పుడు కొంచెం గట్టిగా చేయి మరి పప్పు.
అది కోసం అయితే చేస్తారు సార్.
మరి ఎగ్గు కూడా నువ్వు మళ్ళీ చాలా లాగానే చేసావు. ఎగ్ ఏమేయాలి దీంట్లో? టమాటా ఎగ్ అన్నప్పుడు మరి అంత అంత నీళ్ళు ఎందుకు పోసిరు? టమాటా ఎగ్ అంటే కొంచెం గట్టిగా ఉండొచ్చు కదా. అన్ని నీళ్ళు నీళ్ళే ఉన్నాయి, మూడు కూరలు వంట చేసి నువ్వు నువ్వేనా? మూడు నీళ్ళు నీళ్ళు చేసి పిల్లలకి ఎట్లా ఉంటుందమ్మా? ఇప్పుడు కలవడా అన్నంలో ఎక్కువ కలవడానికి ఒకటి కొంచెం గ్రేవీ లాగా ఉండాలి. ఇది కొంచెం గట్టిగా చేయొచ్చు కదా. మీ ఇంట్లో మా ఇంట్లో కూడా మూడు
రాజేంద్ర నాకు టూ సిక్స్టీ
కాన్షియన్స్
నాకు
వంద తక్కువ ఉన్నారా? అంతే కదా మన స్కాన్ ప్రకారం డేట్ ఆఫ్ డెలివరీ, ఇక్కడ డేట్ ఆఫ్ డెలివరీ.
ఈడీడీ సార్, మన స్కాన్ ప్రకారం మన ఈడీడీ. అవును సార్.
ఓకే, ఎన్ని ఉన్నాయి Last month?
ఏంది సార్ ఇది?
Yes ma'am. Ten
Ten టెన్లో ఇందులో ఎన్ని నార్మల్ అయినాయి?
ఒకటి సార్.
ఒకటి ఒకటే.
వన్ సార్. అవును సార్.
మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని అయినాయి ఇందులో?
ఫోర్ అయినాయి sir. Four L S C S ten.
Out of ten
Ten government దాంట్లో. గవర్నమెంట్లో కూడా సెక్షన్ అయినాయి.
అవును సార్.
అంటే ఇది చాలా ఎక్కువ అమ్మా డాక్టర్ గారు, Section అనేది తగ్గియాలి మనం.
sir. అంటే ఇప్పుడు మన గవర్నమెంట్లో అయినా మాత్రం ఖచ్చితంగా స్కాన్ చేస్తున్నాం సార్.
ఎక్కడైనాయి గవర్నమెంట్లో కూడా సెక్షన్?
మన జిఎం అంటే దాంట్లో ఇండికేషన్
గవర్నమెంట్ ఎన్ని అయినాయమ్మా? ఎన్ని సెక్షన్ అయినాయమ్మా?
ఇవన్నీ అవును సార్.
నాలుగు అయినాయి కదా. ఎన్ని సెక్షన్ అయినాయి? ఎన్ని నార్మల్ అయినాయి ఇలా?
ఒకటే నార్మల్ సార్, మిగతా సెక్షన్
మరి మిగతా మూడు నార్మల్, మూడు సెక్షన్.
అంటే కొన్ని ఇండికేషన్ అదే సార్, అంటే కొన్ని మనకు కంపల్ కంప్లీట్ indication
మన గవర్నమెంట్ కూడా సెక్షన్. సరే okay, first delivery section అయింది, సెకండ్ అట్లా. ఇలా ఫస్ట్ డెలివరీ ఎన్ని ఉన్నాయి? ఫస్ట్ డెలివరీ ఎన్ని ఉన్నాయి?
ప్రైమీ ప్రైమీ
ప్రైమింగ్
ఓన్లీ రోజులు ఏమన్నా ఈరోజు బుగ్గలు ఏమన్నా?
ఒకటి
అదేమైంది? నార్మలా?
ఇది ఎల్ఎస్సిఎస్ అది నార్మల్ గౌట్లో
మరి ఇది కూడా ప్రైమ్
గౌట్ గౌట్ హుజూరాబాద్ మిషన్.
మనం కౌన్సిలింగ్ ఇస్తాం సార్.
కానీ ఇంకా వాళ్ళకి ఏమైందంటే ఆ
ఇది
మన దగ్గర స్పెషల్గా ఏంటంటే మనకు మండే రోజు
ఊళ్ళల్లో
ఆ?
ఏఎన్సీ డే ఉంటుంది సార్. ఆ రోజు మేము అందరినీ కూర్చోబెట్టి తర్వాత న్యూ
పెడతా పెడతా.
ఇంకా పోలే పోయినా పది నిమిషాలు పెడతా.
గురించి, దీని గురించి ఇంటిగ్రేట్ చేస్తాం సార్ మన దగ్గర స్పెషల్.
నెక్స్ట్ న్యూట్రిషన్ ఎట్లయినా సరే ఇవాళ రేపు అది అవేర్నెస్ ఉంది.
పిహెచ్సి పిహెచ్సి అయిపోయింది కూడా.
ఇది ఏమైతుంది, సెక్షన్ అనేది ప్రైవేట్ ఆర్ఎంపీ డాక్టర్లు, ప్రైవేట్ హాస్పిటల్స్ ఇవన్నీ చేసి చేస్తున్నారు.
అవునవును, విషయానికి వచ్చింది.
సెక్రటరీ చెప్పి కొంచెం
చెప్తుంది చెప్తుంది కోఆర్డినేషన్ సార్.
ఉంది కదా ఇక్కడ. ఎంత ఓపీ ఎంత ఉంటుంది?
రోజు ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ అలా ఉంటాయి.
మెడిసిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయా?
సార్ తెప్పించారు సార్.
అన్నీ ఉన్నాయా? మరి ఆయన యోగా ఇన్స్ట్రక్టర్ ఎందుకు రావట్లేదు?
దుబాయ్ నిన్ననే వచ్చి వాళ్ళ డిపిఎం సార్ చెక్ చేసుకొని వెళ్ళారు. ఎప్పటికప్పుడు ఫొటోస్ పెట్టాలి.
ఫొటోస్ ఆయన బయట నుంచి పెడుతున్నట్టు ఇక్కడి నుంచి పెట్టాలి కదా.
అదే అదే అదే
మార్నింగ్ సిక్స్కి రావాలి, ఎన్ని గంటలకు రావాలి ఆయన
Morning seven six to nine లోపల, నైన్ సెవెన్ టు నైన్ లోపల.
కదా? మరి ఎందుకు రావట్లేడు? మీరు ఆ మెమో ఇష్యూ చేయండి, లేకపోతే యాక్షన్కి రాయండి, లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అరెస్ట్ చేయండి. ఇదే కదా ఇవాళ వచ్చిరా, ఇవాళ యోగా ట్రైనింగ్ చేసి ఇచ్చిండ్రా?
వచ్చేసి చేయండి చేసి
కరెక్ట్ చెప్పుర్రి సారు కలెక్టర్ గారు.
ఈరోజు మార్నింగ్ వచ్చారండి.
సార్. అయితే మనకు మొ- మొన్న మధ్యలో పేపర్ కూడా వచ్చింది సార్. వచ్చిన తర్వాత మా డిపిఎం ఉంది, ఆర్డిడి మేడం ఉంటారు. వాళ్ళు అక్కడ పిలిపించుకొని వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి, మీరు మేల్ ఇన్స్ట్రక్టర్ యాక్చువల్గా morning six to seven, female ఇన్స్ట్రక్టర్ను evening ఉంటుంది సార్. కాకపోతే వాళ్ళను కొంచెం టైం క్లాసులు ఏమైనా ఉన్నాయి కాబట్టి seven to nine male, nine to eleven female, just ఒక వన్ మంత్ వరకు అబ్జర్వేషన్ కొరకు ఆర్డిడి మేడం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఆ పరంగా మార్నింగ్ ఆయన నైన్ వరకు వెళ్ళిపోయిండు. నైన్ టు లెవెన్ రవలి వచ్చి ఉండి వెళ్ళిపోయింది సార్.
ఓకే, వస్తే ఓకే, టైంకి రాకపోతే మాత్రం యాక్షన్.
అంటే అబ్బాయి ఒక్కడికి నేను ఎక్కువ వెనకాడుతూ సార్, అంటే జస్టిఫికేషన్ లాగా ఆగాను, కానీ ఆ అబ్బాయి మెమో ఇష్యూ చేస్తే అయిపోతుంది.
మెమో ఇష్యూ చేయండి, లేకపోతే తీసేయండి. అవి ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఎంక్వైరీ చేసి దశల వారీగా వాటిని తొందరగా పరిష్కారం అయ్యి ఫస్ట్ చేస్తాం. తర్వాత సర్వే అవసరం ఉంటే కొంచెం టైం పడుతుంది.
సరే.
అవన్నీ కూడా పరిశీలించి పరిష్కారం చేయడం జరుగుతుంది.
అంటే ఎప్పటిలోగా ఈ భూభారతి సమస్య ఎప్పటిలోగా పరిష్కారం అవుతుంది సార్ దాదాపు?
ఇక దానికి కొన్ని సమస్యలకు టైం అప్పీల్స్ ఉన్నాయి, అప్పీల్స్ టైం పడుతుంది.
అదే బై సదాబై ఇప్పుడు గవర్నమెంట్ అప్పు.
గవర్నమెంట్ పర్మిషన్ రావాలి.
Sir
కొన్ని ఇప్పుడు పేరు మారింది, వేరే వాళ్ళ పేరు ఎక్కినది, అవి రావాలంటే అప్పీల్స్ కొన్ని ఆర్డీఓ అప్పీల్ పవర్ ఉంది.
sir sir
కొన్ని ఇట్లా ఐదు లక్షల రూపాయలు దాటితే కలెక్టర్కు ఉంది.
sir sir
అవన్నీ విచారణ చేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చి, ఇప్పుడు ఒకరు ఉన్న ఉదాహరణకు మీ నా మీ నాయన పేరు ఉండే, మీరు సక్సెషన్ పెట్టుకున్నారు, మీరు కొన్నారు, వాళ్ళ తండ్రి అమ్మినాడు.
sir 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 sir
వాళ్ళ తండ్రి అమ్మినాక వాళ్ళు ఏం చేసుకున్నారు, కొన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కొంతమంది సాదాబైన రాసుకున్నారు.
sir
కానీ ఆల్రెడీ వీళ్ళు కొడుకుల పేరు మీద పట్టా అయిపోయింది. అట్లాంటి డైరెక్ట్ మనం చేయడానికి లేదు.
sir sir
కొన్న వాళ్ళు అమ్మిన వాళ్ళ పేరు కాకుండా వేరే థర్డ్ పార్టీ పేరు మారింది.
sir
అవన్నీ ఎంక్వైరీ చేసి వాళ్ళ నోటీసులు ఇచ్చి వాళ్ళ పేరు తొలగించి వీళ్ళు చేయాల్సి ఉంటుంది. కొంత time పడుతుంది.
sir sir
అన్నీ కూడా పరిష్కారం చేస్తాం. సాధ్యమైనంత వరకు ఇబ్బంది లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఈ ఇరవై ఐదు ఐదు వందల రూపాయలు రైతులకు బోనస్ పడలేదని ఒకటి.
బోనస్ కొంత రాలేదు, ఇంకా రావాల్సి ఉంది.
సార్ నమస్తే sir sir
సన్నొడ్లే రాలేదు రాలేదు మొన్న యాసంగి పంట రాలేదు.
sir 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 sir
వస్తాయి, అవి కూడా వస్తాయి. అది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయినా వస్తాయి.
కొత్త రేషన్ కార్డు ఎప్పుడు సార్? రేషన్ కార్డు
కొత్త రేషన్ కార్డ్స్ కంటిన్యూస్ ప్రాసెస్ ఇస్తూనే ఉంటాం. కొత్త రేషన్ కార్డ్స్ ఫ్యామిలీ అదనంగా ఫ్యామిలీ మెంబర్స్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్.
sir
అర్హత ప్రభుత్వం యొక్క ఉద్దేశం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చే యొక్క ఉద్దేశం ప్రభుత్వంది.
sir
రేషన్ కార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరు సన్న బియ్యం ఆరు కిలోలు ఇస్తారు కాబట్టి అది కంటిన్యూస్ ప్రాసెస్.
sir ఇప్పుడు కొత్తగా వచ్చి సార్ కొత్తగా వచ్చిన బియ్యం అంటే ఎప్పుడు ఇస్తారు సార్?
ఇంకా దానికి మీద మనకు ఆదేశాలు రాలేదు. ఆగస్టు వరకు మనం మూడు నెలలు ఇచ్చినాం కాబట్టి బహుశా మరి సెప్టెంబర్ నుంచి ఇస్తారా, ప్రభుత్వం నుంచి ఆదేశాలు లాగానే ఇస్తాం. అది
సార్ జిల్లాలో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని పూర్తయినాయి సార్ మొత్తం జిల్లాలో ఇందిరమ్మ ఇల్లు?
తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది మంజూరైనాయి మనకు కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం మూడు వేల చొప్పున దాదాపుగా ఏడు వేల వరకు గ్రౌండింగ్ స్టార్ట్ అయినాయి. ఒక పది కంప్లీట్ షేప్లో వచ్చినాయి, ఒక పది పదిహేను మాత్రమే కంప్లీట్ అయినాయి, వివిధ దశలలో ఉన్నాయి.
వీటికి ఉష్కే ఇవన్నీ ఇస్తాను కదా సార్ మరి అంటే
శాండ్కి సంబంధించి మనం ములుగు నుంచి మనకు అలాట్ చేసినారు.
సార్
అది పంచాయత్ సెక్రటరీకి ఎంపీడీ చెప్పడం జరిగింది. ములుగు నుంచి అలాట్ చేసిన ఇసుకకు మా ఇసుక ధర ఉండదు, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రమే ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు సారీ ఐదు రూపాయల యాభై పైసలు per metric ton per kilometre.
Sir
ఇంకొకటి మన ఉనికిచెర్ల దగ్గర, ధర్మసాగర్ ఉనికిచెర్ల దగ్గర శాండ్ బజార్ ఓపెన్ చేసినాం. అది ఇందిరమ్మ ఇండ్లకు కూడా కావాల్సిన వాళ్ళు తెచ్చుకోవచ్చు అక్కడి నుంచి.
ఉనికి ఉనికి జిల్లా శాండ్ బజార్ సార్ అంటే అక్కడ ఎట్లా ఇస్తారు సార్?
శాండ్ బజార్ అది వెయ్యి రూపాయలకు టన్ను, అది ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అదనం.
సార్ సార్
లోడ్ చేస్తారు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అన్లోడింగ్ ఛార్జ్ అదనం.
సార్
ఇక్కడ నుంచి అయితేనేమో ఓన్లీ టన్ను ఇసుక ధర లేకుండా ఉనికిచెర్ల స్టార్ట్ మూడు రోజులు అవుతుంది.
ఇది ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇది ఉనికిచెర్ల స్టార్ట్ అవుతుంది శాండ్?
మూడు రోజులు అయింది. మొన్న పంతొమ్మిది తారీఖు స్టార్ట్ చేసి ఈ ఇసుక ములుగు నుంచి తెస్తుంది, ములుగు నుంచి.
ఇది ఎక్కడ జరుగుతుంది సార్ ఈ ఇసుక?
అక్కడ ఈ శాండ్ బజార్ ద్వారా ఇందిరమ్మ ఇండ్లే కాదు, ఎవరైనా మామూలుగా ఏ అవసరం ఉన్నా కూడా పద్నాలుగు వందల రూపాయలు పర్ మెట్రిక్ టన్,
సరే ఇందిరమ్మ ఇళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు, పద్నాలుగు వందల రూపాయలు మాత్రం ఎవరికి అవసరం తీసుకోవచ్చు.
వెయ్యి రూపాయలు ఎవరికి అవసరం తీసుకుపోవచ్చు. Okay, thank you.